హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి మళ్ళీ రోడ్ల ముట్ట తిరుగుతూ మళ్ళీ వీడియో పెట్టారనుకుంటున్నారా? అవునండి, లాస్ట్ టైము జాతరది మహానైవేద్యం వీడియో పెట్టాను కదండి, దాని కంటిన్యూషన్ పార్ట్ అనమాట. నెక్స్ట్ డేనే ఊర్లో గంగానమ్మ జాతర కొర్ల బండి ఊరేగింపు కళాకారులతో స్టార్ట్ అయ్యిందండి. మేమైతే వెళ్ళేటప్పుడు క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పి ఇంకా బైక్ యూటర్న్ తీసేసుకొని పక్కన పార్క్ చేసేసి ఇంకా జాతర చూడడానికి అయితే వెళ్ళంగానే అప్పుడే పటాసులు అవి కాలుస్తున్నారు. ఎంత జనం ఉన్నారో అండి. ఆ జనాన్ని చూసి ఒకసారి అయితే నాకు టెన్షన్ వచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత మెల్లగా ఎక్కడ ఆగకుండా ముందుకు నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. మా అన్నయ్య, నేను, మా వదిన, పిల్లలు ఇంకా అందరం వెళ్ళేసరికి ఎంట్రన్స్లో ఇక్కడైతే తీన్మార్ బ్యాండ్ అయితే మోగుతుంది. ఆ తాత చూడండి ఎంత హుషారుగా స్టెప్పులు వేసేస్తున్నారో ఆ బ్యాండ్ సౌండ్కి. పిల్లలు అయితే మెల్ల మీద ఎక్కించుకొని ఆ జనాల్లో మరీ చూపించేస్తున్నారు అసలు. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ ఎంత ఆసక్తిగా చూస్తున్నారని మేడల పైన ఎక్కడ గట్లు ఎక్కుతుగా ఉంటే అక్కడ ఎక్కేసి ఆ క్రౌడ్ని చూసుకుంటూ అట్లా ఊరేగింపు అయితే చూస్తున్నారనమాట. నెక్స్ట్ తర్వాత వీళ్ళు ఆడారండి. వీళ్ళు చూడండి, వీళ్ళకి అసలు చాలా హ్యాట్సాప్ చెప్పచ్చండి. కాళ్ళకి ఎంత బరువు గజ్జెలు కట్టుకొని ఆడుతున్నారండి. వీళ్ళు కూడా చాలా బాగా చేశారు. మొత్తము 2000 మంది కళాకారులతో చాలా బాగా అయితే జరిగిందండి. ఇది పవర్పేటదండి. మొత్తం ఆ రోజు 3 కోర్ల బండ్లు కవర్ చేశారనమాట. ఫస్ట్ అయితే మేము పవర్పేటకి వెళ్ళిపోయాము. పవర్పేట అయితే దగ్గరకు వచ్చేసింది కొర్ల బండి చూద్దామని చెప్పేసి ముందైతే స్టార్టింగ్ పవర్పేటకి అయితే వెళ్ళిపోయాము. చూసారు కదండి, వాళ్ళు అంత హార్డ్ అవి బరువైనవి పెట్టుకొని కూడా ఎంత బాగా ఆడుతున్నారు కళాకారులందరూ. పొద్దు నుంచి సాయంత్రం వరకు మార్నింగ్ 9కి స్టార్ట్ అయ్యి 8:30 9కి జాతర స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి ఆడుతూనే ఉన్నారు. ఇంకా తర్వాత ఈ కోయి డాన్స్ అయితే చేశారండి. మేమైతే అసలు ఎక్కడ ఆగలేదు, అన్నీ నడుచుకుంటూ చూసుకుంటూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఆగి ఇలా వీడియో తీసుకుంటూ చూసుకున్నాం. కానీ నేను, మా పిల్లలు, మా వదిన వెళ్తున్నాం. మా అన్నయ్య అయితే వీడియో తీసుకుని వెనకాల వస్తున్నారు. మా అన్నయ్యలు కూడా హ్యాట్సాప్ చెప్పచ్చండి. ఈ జనంలో వీడియో తీసుకుంటానంటే తిడతారేమో అనుకున్నాను, కానీ వాళ్ళు కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. అన్నయ్యలు కూడా. ఇంకా అన్నయ్య సెల్ఫీ స్టిక్ పెట్టేసి ఫోన్ తీసుకొని ఇంకా అన్నయ్య వీడియో అంతా కవర్ చేశాడు అనమాట. మేమంతా ఒక దగ్గర నుంచున్నాం. మా అన్నయ్య అయితే వీడియో కవర్ చేసుకుంటూ మమ్మల్ని చూసుకుంటూ బాగా సపోర్ట్ చేశాడనమాట. మేమైతే ఈ పక్కన నుంచొని చూస్తున్నాము. మేము కూడా ఈ క్రౌడ్లో పిల్లల్ని భుజాల మీద ఎత్తుకొని మరీ చూపించాము. కొంచెం ఖాళీ ఉన్న చోట కిందకి దింపి చూపించాము. ఖాళీ లేని చోట కనబట్టలేదంటే మా అల్లుడు ఏమో మా అబ్బాయిని ఎక్కించుకున్నాడు, మా తమ్ముడేమో మా మేనగోడని మెల్ల మీద ఎక్కించుకొని మరి చూపించేశారు. ఇక్కడ ఈ కోయి డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారండి. ఇంకోటి మేము ఈ పక్కన నుంచొని చూస్తున్నాం. మా వదిన, నేను, అన్నయ్య, పిల్లలు నుంచొని చూస్తున్నాం. వీళ్ళు కూడా చాలా బాగా చేశారండి కోయి డ్యాన్స్ కూడా.
చూడండి ఎంత బాగా చేస్తున్నారు, వెనక్కి ముందుకి వెనక్కి ఉంది. కొర్ల బండి అయితే దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ పైన దూరంలో అయితే ఉందండి. మనకి అది చూడడానికి ఇంకా మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటే వెళ్తాం. కొంతమంది అయితే ఫ్రీగా ఉన్న చోట ఆడారు, కానీ కళాకారులు కొంతమంది అయితే మీదడిపోయారండి. ఆ జనాలు వాళ్ళని ఆడడానికి కూడా స్పేస్ ఇవ్వలేదు, మరీ దారుణంగా అంత జనం ఉన్నారనమాట. అసలు బీభత్సమైన జనాలండి అసలు. ఇంకా తర్వాత మా అన్నయ్య మమ్మల్ని కూడా వీడియో కవర్ చేశాడు. నేను, మా చిట్టి తల్లి, మా అన్నయ్య, మా అల్లుడు మేము అందరం ఒక దగ్గర ఉన్నాం. మా బాబు ఏమో మా ఇంకో అన్నయ్య దగ్గర, మా తమ్ముడి దగ్గర ఉన్నాడు అనమాట. ఇంకా అందరం ఒక దగ్గరే నుంచున్నాం, ఎటు తప్పిపోకుండా జనాల్లో. ఇంకా జనాలు చూసారండి అసలు ఎంత బీభత్సంగా ఉన్నారు, నడవడానికి కూడా ఖాళీ లేదండి. ఒకరినొకరు తోసేసుకుంటూ పాపం అయితే వీళ్ళైతే ఎంత బాగా చేశారండి అసలు. అమ్మవారు గెటప్ వేసుకుని ఈ లేడీస్ వీళ్ళు కూడా కనీసం వాళ్ళు ఆడని కూడా ఆడనివ్వలేదండి. వాళ్ళ మీద పడిపోయే జనాలు అసలు నుంచోడానికి కూడా ఖాళీ లేదు, ఓ తోసేసుకుంటా ఉన్నారు. అంత జనం ఉన్నారండి, ఫుల్ జనం ఉన్నారనమాట. ఇంకా తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వన్ బై వన్ ఇంకా చూసుకుంటూ ముందుకైతే జనాల పక్కకు నుంచుకొని వెళ్ళిపోయాం. పాపం వీళ్ళు కూడా ఆడదామని చూసారండి. అసలు వాళ్ళని కూడా ఎక్కడ ఆడనెత్తున్నారండి అసలు. మీద పడిపోయి ఆడడానికి పెద్ద ప్లేస్ కావాలి, కనీసం ఆడే 5 మినిట్స్ చూద్దామన్నా వాళ్ళు ఎక్కడ ఆడనివ్వట్లేదు అసలు. ఆ తర్వాత ఇక్కడైతే లేడీస్ జెంట్స్ కలిపి బ్యాండ్ అయితే చాలా బాగా వాయించారండి వీళ్ళు కూడా. ఇది కూడా దగ్గర నుంచి చూడడం కుదరలే, స్టిక్ పెట్టాం కాబట్టి ఆ మాత్రమైన ఫోన్లో చూసుకోవచ్చని ఇంకా అట్లా అయితే కవర్ చేసుకొని మేము కూడా చూసుకున్నాము. ఇంకా పోలీసులు కూడా ఎక్కడికక్కడ జనాల్ని కంట్రోల్ చేస్తూనే ఉన్నారండి. ఇక్కడైతే కేరళ ట్రిప్స్ అయితే వాళ్ళకి వాయించడానికి లేదని చెప్పి సైడ్ చేసేసి పోలీసు వాళ్ళు క్రౌడ్ ఉందని చెప్పి తీసుకొని వెళ్ళిపోతున్నారు, ఎక్కడ ఆడనివ్వకుండా. ఇంకా కొంచెం ప్లేస్ ఉన్న చోట అయితే కొంతమంది అయితే ఆడారు. ఇంకా క్రౌడ్ ఉన్న చోట ఇంకా అలా అలా పోలీసులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. చాలామంది పోలీసులు కూడా ఉన్నారు. అయినా కూడా ఎవరి పని వాళ్ళదేనండి. ఆ జనాలు చూడండి అసలు. ఇంకా మా పిల్లల్ని అయితే మా వాళ్ళు మెడ మీద ఎక్కించుకొని మరి చూపించేస్తున్నారు, వాళ్ళకి కనిపించట్లేదు ఏడుస్తున్నారు అని చెప్పి. ఇంకోండి మా మేనగోళ్ళనేమో మా తమ్ముడు ఎక్కించుకున్నాడు, మా వాడినేమో మా అల్లుడు ఎక్కించుకున్నాడు. ఇంకా వాళ్ళకు కూడా ఎక్కించి చూపించారనమాట. జనాల్లో తోసేస్తున్నారని పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి. నేను కూడా అసలు ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి, కానీ అంత జనం ఉన్నారండి బాబు. ఒక డాబా లేదు, ఒక మేడ లేదు, ఒక గట్టు లేదు, ఏది దొరికితే అది ఎక్కి చూసేసారండి జనాలు బీభత్సంగా. అగో చూడండి మేడల మీద. ఆ తర్వాత మనకెంతో ఫేమస్ అయిన ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఓడి అమ్మ బంటి వచ్చేసింది చూసేయండి, ఎలుగుబంటి వేషం అసలు. ఇది చూసి ఫస్ట్ మా పిల్లలు కంగారు పడ్డారు. తర్వాత అయితే దగ్గరికి వెళ్ళి ఫోటోలు అయితే తీయించుకున్నారు. పాపం మా వాడైతే షేక్ హ్యాండ్ ఇద్దాం అనగానే ఇలా చేయి తగిలేటప్పటికి వెనక్కి వచ్చాడు, తర్వాత వెళ్ళాడు. ఓడి అమ్మ బంటి అంటూ అందరూ తెగ అరుస్తున్నారనమాట. ఇది కూడా చాలా బాగా అనిపించింది, మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. తర్వాత ఫస్ట్ దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డారు, కానీ తర్వాత అన్నయ్య తీసుకెళ్ళి ఫోటోలు వీడియోలు అయితే తీయించారు. ఇంకా అందరూ వాళ్ళ మీద పడిపోయి ఇంకా ఫోటోలు వీడియోలు అయితే తెగ తీసేసుకుంటున్నారు. వెనకాల అబ్బాయి అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వేరే అబ్బాయి అయితే ఆ బొమ్మలోకి వెళ్ళారనమాట. ఇంకా అందులో ఎవరుంటారు ఏంటి అన్నాడు. మా తమ్ముడు చూడండి ఎలా భయపడుతున్నాడు మా పిల్లల్ని.
ఇంకా వాడు అసలు ఉంటే ఎంత సరదా అండి, ఎలా కొలం చేస్తాడు. తర్వాత మా వదిన వెళ్ళింది, ఆ తర్వాత మేము వెళ్ళాము. తర్వాత మా అల్లుడు బుడ్డోడు మేము అందరం కలిసి ఫోటో దిగాము. ఇంకా ఇంకా క్రౌడ్ వచ్చేస్తున్నారు, ఇంకొద్దులే అని చెప్పి వచ్చామన్నారని అన్నయ్య. ఇంకా అలా చిన్నగా షార్ట్ తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా తర్వాత వీళ్ళు కూడా చాలా బాగా డ్రమ్ములు అయితే వాయించారండి. ఆ సౌండ్ పెట్టడానికి మనకి కాపీరైట్ పడిద్ది. నిజంగా వాళ్ళైతే చాలా బాగా బ్యాండ్ కొట్టారండి. మనకు అది కాపీరైట్ పడిద్ది కదా, పెట్టకూడదు కదా అని చెప్పి నేనైతే పెట్టలేదు. వీళ్ళు కూడా చాలా బాగా ఆడారండి. వీళ్ళు స్టామినాకి చెప్పుకోవచ్చండి. ఆ జనాలు తట్టుకుంటూ వీళ్ళు ఆడుతూ అసలు చాలా అంటే చాలా బాగా ఆడారు వీళ్ళు కూడా. కాసేపు ఇది చూసి ఎంజాయ్ చేసాం మేము కూడాని. ఇంకా తర్వాత చాలా చూసిన కొద్దీ చూసిన కొద్దీ వస్తానే ఉన్నాయి. కొన్ని అయితే మిస్ అయ్యాం కూడా మేము. మార్నింగే వెళ్దాం అనుకున్నాము, మాకు మార్నింగ్ ఇంట్లో కుదరలేదు. అన్నయ్య డ్యూటీలు అవి హడావిడితో మార్నింగ్ వెళ్ళడం కుదరలే. మేమైతే ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్ళాము లంచ్ చేసుకొని. ఇంకా పిల్లలు మేము అందరం జాగ్రత్త కావాలని చెప్పి ఒక దగ్గరే ఉండి ఇంకా మా అన్నయ్య పిల్లలు చూస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోగానే హనుమయ్య డ్యాన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హనుమయ్య వేషంలో ఇక్కడైతే డ్యాన్స్ రాముల వారి పాట పెట్టి హనుమయ్య డ్యాన్స్ అయితే వేస్తున్నారు వాళ్ళు కూడా. ఇక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంకా దూరం నుంచే చూసాం, మరి ఆ జనాల్లోకి వెళ్ళలేదు తోసేసుకుంటున్నారని చెప్పి మేము. ఇంకా అన్నయ్య కొంచెం ముందుకెళ్ళి వీడియో అయితే తీస్తే పిల్లలు అలా అన్నా చూస్తారని చెప్పి మనకు కూడా యూస్ అయిద్దని అన్నయ్య కొంచెం ముందుకెళ్ళి తీసాడని మేము దూరంగా ఉండి అయితే చూసామన్నమాట. చూసారా హనుమయ్య రామయ్య పాటతో ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. జై శ్రీరామ్. చాలా బాగా ఆడారండి. ఇంకా ఆమె కూడా బాగా భలే స్టెప్పులు వేస్తున్నారు. ఇంకా ఇది చూసిన తర్వాత ఇక్కడ కూడా చూడండి ఎంత జనం గుమిగూడిపోతున్నారు. అసలు ఆడత్తలేదండి. చూద్దామంటే కొంచెం దూరంగా ఉండి చూసుకుంటే బాగుంటుంది. అందరూ దగ్గరికి అయిపోయి గుమిగూడిపోయి అసలు ఏం కనపడలేదు. ఇంకా అలాగే కనిపించినంత మట్టుకి కవర్ చేసుకొని ఇంకా చూసుకొని ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాం. బూచి బూచి చూసారా ఈ వేషాలన్నీ చూసి మా బాబుకి కొత్తగా అనిపించి, అమ్మ ఏం వేషం అమ్మ, ఏంటి వాళ్ళలో మనుషులు ఉంటారా రియల్గానా ఏంటి అవన్నీ అడిగాడు. మా వాడికి తెలియదండి ఇలాంటివి. వాడు కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు ఈ జాతరలో, వాడికి కూడా బాగా నచ్చిందనమాట. ఇంకా హనుమయ్య డ్యాన్స్ అయిపోయింది. ఇంకా జనాలు తోసేస్తున్నారని చెప్పి ఇంకా ఆయన కూడా ముందుకి తీసుకెళ్ళిపోయారు పోలీసులు వచ్చేసరికి ఈలోగా. ఇంకా ఓ తోసేసుకుంటున్నారని చెప్పి ఇంకా అలా తర్వాత కొంచెం ముందుకైతే వెళ్ళిపోయాం. డీజే పెట్టారు. ఇంక మా అన్నయ్య చూడండి గద వాళ్ళ దగ్గర తీసుకొని తెగ స్టిల్స్ ఇచ్చేసారనమాట. ఫొటోస్ కూడా కొన్ని తీసుకున్నాడు. వాళ్ళు గద ఎందుకు తీసుకున్నారని ఫస్ట్ అయితే కంగారు పడ్డారు. తర్వాత అయితే ఇచ్చేసాడు. తర్వాత ఇచ్చేసిన తర్వాత ఇంకా మేమైతే ఇక్కడ హాయ్ చెప్పాము. హాయ్ చెప్పేసి ఇంకా అలాగా కొంచెం ముందుకైతే వెళ్ళిపోయాం అనమాట. ఎక్కడ ఎక్కువసేపు ఆగలేదండి. ఆ జనాలు చూసి భయమేసి పిల్లలు కంగారు పడిపోతున్నారని చెప్పి ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడైతే ఆగాము మేము కొద్దిసేపు. ఇంకా తర్వాత వెళ్ళిపోతుంది. కోయ డ్యాన్స్ వాళ్ళు వచ్చారండి. వీళ్ళు ఆడతారేమో అనుకున్నాను కానీ పాము అది వేసుకొని వీళ్ళు కూడా ఆడలేదు, స్పేస్ లేదని చెప్పి ఇంకా వాళ్ళని కూడా జరగండి జరగండి అంటూ పోలీసులు అయితే తీసుకుపోతున్నారు. ఇంకా తర్వాత కొంతమంది వేషాల వాళ్ళు అక్కడ ఫుల్ క్రౌడ్ ఎక్కువైపోయిందని ఎదరికి పంపించేశారనమాట. ఈ ఏయో సెట్లు అండి, బేతాళ సెట్లు లాగా దెయ్యం సెట్లు ఉన్నాయి. ఇంకా తర్వాత ఇక్కడైతే కోలాటం అండి. ముందు కొంతమంది అయితే రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా అనే పాటకైతే కోలాటం అయితే ఎంత బాగా చేశారోనండి వాళ్ళు కూడా. ఏది మేమైతే అక్కడ ఆగి <laughs> ఎక్కువసేపు అయితే చూడలేదు. వీడియో కూడా కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానండి. ఇంకా మన బాలయ్య, జై బాలయ్య, మా బాలయ్య బాబు వచ్చేసారు. బాలయ్య బాబు డూబ్ అనమాట. ఇదివరకు ఊర్లో అలాగే వేసుకునే వాళ్ళు. చాలా ఆఫ్టర్ లాంగ్ టైం కృష్ణ గారు, మహేష్ బాబు, గబ్బర్ సింగ్, చిరంజీవి ఇలా డూబులన్నీ చూసి మా బాబు అయితే రియల్గా ఉన్న వచ్చారమ్మా, నేను వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చానని చెప్పి వాళ్ళ డాడీకి చెప్తున్నాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత డాడీ నేను రియల్గా బాలయ్యని చూశాను, మహేష్ బాబుని చూశానని చెప్పి వాడు చెప్తుంటే నాకైతే నవ్వు వచ్చేసింది. ఇంకా తర్వాత ఈవిడైతే భలే వేశారండి డ్యాన్స్. కనీసం దగ్గరికి వెళ్ళి షూట్ చేయడం కూడా అవ్వలేదు. అమ్మవారి గెటప్ వేసి చాలా బాగా చేశారండి. ఆ తర్వాత మాకు లైవ్ ఇచ్చారు, మేము అప్పుడు చూసాము. దగ్గరగా వెళ్ళి ఆ క్రౌడ్లో అయితే ఎక్కువ మేమేం చూడలేకపోయాం అనమాట. ఆవిడ చాలా బాగా చేశారండి. ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ రియల్గా అమ్మవారిని చూసినట్టు అనిపించింది. ఆ తర్వాత గరగల ఆట అయితే ఆడారండి. అసలు ఎక్కడండి ఆగడానికి, నుంచుంటే అక్కడ మన మధ్యలో ఇరుక్కోపోతాను, అసలు నుంచోడానికి కూడా మనకి ఖాళీ లేదనమాట. గరగలాట కూడా చాలా బాగా ఆడారు ఇక్కడ. ఇంకా కాసేపు అయితే మేము గరగలాట అయితే చూసామన్నమాట. ఇంకా మొత్తం వీడియో షూట్ కవరేజ్ సిటీ కేబుల్కి ఇచ్చేసారనమాట. అక్కడ గరగలు కూడా ఆఫ్టర్ లాంగ్ టైం చాలా బాగా ఆడారండి. ఊరేగింపు అయితే సూపర్గా ఉంది. కానీ ఆ జనాలు బీభత్సంగా ఉన్నారండి బాబు. ఆ జనాల్లోకి వెళ్ళినప్పుడైతే లేడీస్ అయితే గోల్డ్ అది వేసుకెళ్ళకపోవడమే బెటర్ అనిపించింది నాకైతే. ఆ క్రౌన్ చూసి భయమేసి నేనైతే ఏం వేసుకెళ్ళలేదు కానీ గోల్డ్. కానీ ఆ జనాల్లో చాలామందికి దెబ్బలు కూడా తగిలాయంట. తర్వాత తెలిసింది మాకు. కొర్ల ఇంతవరకు బాగానే ఉంది కానీ ఆ కొర్ల బండి వచ్చినప్పుడు అయితే జనాలు మరీ తోసేసుకున్నారండి బాబు. ఏంటో దేవుడి మీద జనాలకి భక్తి ఉండొచ్చు కానీ మరీ అంత పిచ్చి ఉండకూడదండి. ఇదివరకైతే మా తాత వాళ్ళు ఉన్నప్పుడు కొర్ల బండి దగ్గరికి వెళ్ళకూడదు, దూరంగా ఉండాలి, చూడాలి అని అన్నారు. ఇప్పుడైతే అసలు ఆ కొర్ల బండి దగ్గరికి వెళ్ళిపోయి ఆ పంబలతన్ని దండం పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకోవాలన్నట్టుగా బిహేవ్ చేశారు అసలు. అలాగే దెబ్బలు కూడా తగిలించుకున్నారు. ఇంకా ఇక్కడైతే శివయ్య గెటప్ వేసుకొని ఇంకా వీళ్ళు కూడా శివయ్య సాంగ్స్కి అయితే డ్యాన్స్ వేశారనమాట. ఇంకా పోలీసులు ఎక్కడ ఆగనివ్వట్లేదు అనమాట. తర్వాత వీళ్ళు ఒక కోయ డ్యాన్స్ అనమాట. వీళ్ళు కూడా చాలా బాగా చేశారండి. ఎక్కడ ఎక్కువ క్రౌడ్ ఉన్న చోట పోలీసులు ఎక్కువ ఆడనివ్వట్లేదు, పదండి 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 అని చెప్పి లాగేస్తున్నారు. ఇక్కడ ఎవరో ఒక అతనైతే ఓ వీడియో తీస్తున్నాం డ్యాన్స్ చేసేస్తున్నారనమాట. ఇంకా అలా వాళ్ళు కూడా ముందుకు వెళ్ళిపోయాక మేము కూడా కొంచెం ముందుకెళ్ళి ఆల్రెడీ డ్రోన్లు అయితే తెగ తిరిగేస్తున్నాయండి బాబు. డ్రోన్లతో వీడియోలు అయితే చాలా బాగా తీశారు. ఇంకా ఆ డ్రోన్లు చూసి అందరు జనాలు హాయ్ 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 అంటే చెప్పేస్తున్నారు. ఇదిగోండి అసలైన ఘట్టం వచ్చేసింది. కొర్ల బండిని చూడండి, లాగుతుంటే అసలు కదలనే కదలట్లేదు. ఆ కొర్రల బండిలోనే పంబలతున్న అసలు మెయిన్ చూడాల్సింది కూడా మనం ఆ కొర్రల బండేనండి. ఆ బండి వచ్చేటప్పటికి చూడండి అసలు ఊపిరి సలపకుండా జనాలు ఉన్నారండి. ఆ మధ్యలో వేషాల వాళ్ళు కూడా ఇరుక్కోపోయారు అనుకోండి. అసలు జనాలు మరీ ఆ కొర్ల బండి దగ్గరికి వెళ్ళి ముట్టేసుకోవాలి, బొట్లు పెట్టేసుకోవాలి అన్నంత ఇదితో ఉన్నారనమాట.
చూసారు కదండి, కొర్ల బండికైతే పందులు కోడులు అవన్నీ కడతారనమాట, నర బలి టైప్లో. ఇంకా గుమ్మడికాయ పూలదండలు అవన్నీ వేసి డెకరేషన్ అయితే చేశారు కొర్ల. మా వాళ్ళు అయితే పిల్లల ముందు పైకెత్తేసి మెళ్ళ మీద ఎక్కించేసుకున్నారు ఆ జనాల్లో. మేము పక్కన ఉన్నాము. నేనైతే ఫోన్ ఇంకా మా అన్నయ్యకి ఇచ్చేసాను అనమాట తీయమని. మేమైతే ఓ పక్కకు వచ్చేసాము. చూసారు కదండి అసలు ఎలా తోసేసుకున్నారంటే మరీ బేభత్సంగా అండి. ఆ కొర్ల బండి కింద కాలు వెళ్ళిపోయి కాలు కూడా కట్ అయిపోయిందండి చాలామందికి. ఆ క్షణం అయితే నాకు ఒక్క నిమిషం ఊపిరాకపోయినా అంత భయం వేసింది, చాలా భయం వేసింది. కానీ మొత్తానికైతే పంబలత్తని దర్శనం అయితే చేసుకుని చూసారు కదండి, బండిలో అమ్మవారు వేసుకొని పంబలత్తనైతే ఉన్నారనమాట. ఆ కొర్రల బండిని ముట్టుకుని ఆ పంబలత్తనతో బొట్టు పెట్టించుకోవాలని చూసారు కండి, పోలీసులు కంట్రోల్ చేస్తున్నా సరే ఆగటం లేదండి. ఈ జాతర మాకు 7 ఏళ్ళకి ఒకసారి, 12 ఏళ్ళకి ఒకసారి అట్లా జరిగిద్ది అనమాట. అందుకే అంత ఇదివరకు అంత తెలిసేది కాదు. ఇప్పుడు జనాలందరూ వాటి గురించి విశిష్టత గురించి అన్నీ తెలుసుకొని చేయడం వల్ల బాగా మనకి సోషల్ మీడియాలో కూడా ఇన్స్టాగ్రామ్లో వీటిలో యూట్యూబ్లో ప్రతిదీ చెప్తున్నారు. ఇదివరకు ఎప్పుడో నా చిన్నప్పుడు చూశానండి, మధ్యలో ఒకసారి అయింది కానీ నేను వెళ్ళలేదు అప్పుడు నా పెళ్ళైన కొత్తలో. మళ్ళీ ఇప్పుడే చూడడం అనమాట నేను కూడాని. అప్పటికి ఇప్పటికి చాలా మారిందండి అసలు. జనాలు అందరినీ తెలుసుకొని వివరంగా అన్నీ చాలా బాగా చేసుకున్నారు అసలు. చాలా బాగుంది. దేవుడి మీద భక్తి ఉండాలి కానీ మరీ మనం ప్రాణం తీసుకున్నంత భక్తి అయితే ఉండకూడదు. ఇంకా అక్కడ ఫైనల్లీ అక్కడైతే దర్శనం అది పంబలత్తని చూసి ఆ కొర్ల బండి కంప్లీట్ చేసుకొని మళ్ళీ మేము తూర్పు వీధికి వచ్చేసామన్నమాట. గోల్డ్ షాపులు వన్ టౌన్కేసి వచ్చేసాము. ఇక్కడైతే కర్రలు కట్టుకొని డ్యాన్స్ అయితే ఆడుతున్నారు. ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసానండి ఈ కళాకారులని, బిందెల డ్యాన్స్ అంటారు. వాళ్ళు కర్రల మీద ఉండి నాట్యం చేస్తారనమాట. అసలు ఎంత బాగా చేశారండి వాళ్ళు. చూడండి, కర్రలు కట్టుకొని కూడా స్టెప్స్ ఎంత బాగా చేశారో ఫాస్ట్గా. చూసారు కదా కింద కర్రలు ఎలా అయితే కట్టేసుకున్నారో వాళ్ళ కాళ్ళకి కర్రలు కట్టుకొని కృష్ణుడు బిందెల డ్యాన్సు గోపికలతో అసలు చాలా బాగా చేశారండి. వీళ్ళ ఓపికకి వీళ్ళ స్టామినాకి చెప్పుకోవచ్చండి. అసలు కర్రలు కట్టుకొని బ్యాలెన్స్ చేసుకోవడమే ఒక ఇది, అలాంటిది వీళ్ళు ఫాస్ట్గా డ్యాన్స్ కూడా ఆడారండి. నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడో నా చిన్నప్పుడు చూసానండి ఇలాంటివన్నీ, మళ్ళీ ఇప్పుడు చూశాను ఈ జాతరలో. చాలా చాలా అంటే చాలా. ఏ ఏరియాకి ఆ ఏరియా సపరేట్ అనమాట వేషాలు అవన్నీ. ఇందాక మనం చూసినవన్నీ పవర్పేటది అనమాట కొర్ల బండి. ఇప్పుడు మనం చూసేది తూర్పు అనమాట. ఇంకొకటి ఉంది దక్షిణ పిద్ది. మొత్తం ఒకే రోజు 3 కొర్ల బండ్లు అనమాట. ఒకే రోజు 3 చాట్ల అన్నీ కలిపి ఒక దిక్కుకి తీసుకెళ్ళి ఊరు అవతల వదిలేస్తారంట కొర్ల బండిని. నాకు పెద్దగా దీని గురించి ఐడియా లేదు, అందుకే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. ఈ కొర్ల బండి జాతర మొత్తం అయిపోయిన తర్వాత ఊరు పొలిమేర దగ్గర పంబలతంతో పాటు వదిలేస్తారంట కొర్ల బండిని. ఇంకా కొర్ల బండిలో అతనే అవన్నీ తీసుకొని అతనే యూస్ చేసుకోవాలి, కొద్ది రోజుల వరకు కనిపించకూడదు. ఆ తర్వాత వచ్చి ఎన్నో డేస్ అయిన తర్వాత మళ్ళీ గంప జాతర అని ఉంటుందంట. మళ్ళీ అమ్మవారికి అది స్నానం పోసి చేస్తారంట. నాకు పెద్దగా డీటెయిల్స్ ఏం తెలియదు. ఇక్కడ మాకు తెలిసిన అంకుల్స్ కనబడితే వీడియో తీస్తుంటే హాయ్ చెప్తున్నారు మా వాళ్ళందరికీ. ఇంకా తర్వాత ఇక్కడ కూడా వేషాలు, ఇక్కడ కూడా ఈ సైడ్ కూడా వన్ టౌన్ గోల్డ్ షాప్ వైపు కూడా సందులు కొంచెం ఇరుగ్గానే ఉంటాయి.
ఎంత విశాలంగా ఉన్న జనాలకి క్రౌడ్ మాత్రం బీభత్సంగా ఉండి అసలు ఆడడానికి కూడా టైం లేదు. మేము కూడా ఇక్కడ ఏది ఆగి చూడలేదు, ఆ జనాలకు భయపడిపోయి ఇంకా కొర్రల బండి మెయిన్ చూడాలని చెప్పి ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడ పర్టికులర్గా ఎక్కువ ఆగలేదనమాట. ఇంకా వీళ్ళు కూడా ఒక 2 స్టెప్లు వేయడం నడిచేయండి నడిచేయండి అని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా తర్వాత ఇదిగోండి కథక్ డ్యాన్స్ అనమాట. వీళ్ళు కూడా ఏం ఆడలేదు, అలా నుంచున్నారు. కొంతసేపు చూసాం మేము, ఫోటోలు అయితే దిగారు చాలామంది. ఇంకా అలా కథక్ వాళ్ళని చూసుకొని ఎదరికెళ్ళిపోయాము. వీళ్ళు ఇంకా కర్రకి ఏదో చమ్కీలాగా కట్టుకొని వీళ్ళు ఆడుతుంటే అవి పేపర్స్ ఏవో రాయాలి, వీళ్ళు కూడా బాగా ఆడారు. కేరళ వాళ్ళు డ్రమ్స్ అయితే వాయించారు. వీళ్ళు డ్రమ్స్ వాయించిన దానికి వీళ్ళు బీట్ అయితే చేశారనమాట. వీళ్ళు కూడా లేడీస్ కూడా అసలు పొద్దున్నుంచి పాపం అండి ఆ ఎండలో తిండి తిప్పలు లేకుండా బాగా చేశారు. వీళ్ళకి కూడా అసలు చెప్పచ్చు అసలు హ్యాట్స్ ఆఫ్. వీళ్ళు కూడా చాలా బాగా చేశారనమాట. ఇంక ఈ కేరళ బీట్స్కి అనమాట వాళ్ళు స్టెప్స్ అయితే అవి ఎగురుతుంటే కలర్ పేపర్ పడుతున్నాయి, అదొక ఇది అనిపించింది భలే. వీళ్ళు కూడా చాలా బాగా చేశారనమాట. ఇక్కడైతే ఒక 5 minutes నుంచొని ఇది చూసాము. ఇక్కడ కొంచెం ఖాళీ ఉందని చెప్పి పిల్లలకు చూపిద్దామని కొంతసేపు అయితే ఇక్కడ నుంచొని అయితే చూసాము. ఈ జాతర అయితే చాలా విశిష్టత అండి. ఊరు మొత్తం బాగుండాలని, మాది పెద్ద సిటీ అండి, ఆ సిటీ మొత్తం కలిపి చేసిన జాతర అనమాట ఇది. చాలా బాగా జరిగింది. మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియో చూసుంటేనే మహాకుంభం చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇగో చూసారు కదండి, వీళ్ళు ఆడుతుంటేనే కలర్ పేపర్ పడుతుంటే పిల్లలందరూ ఆసక్తిగా చూస్తున్నారు. వీళ్ళు కూడా చాలా బాగా వాయించారండి. మనం ఇప్పుడు రెండో కొర్ల బండి చూడడానికి అయితే వచ్చాము తూర్పీదు. ఇంకా వీళ్ళు ఆడేసిన తర్వాత ఇంకా అలా కొంచెం ముందుకెళ్ళి వీళ్ళు ఆడుతుంటే కలర్స్ పేపర్స్ పడుతుంటే పిల్లలందరూ అలా చూస్తున్నారు భలే. వీళ్ళు కూడా చాలా బాగా ఆడారండి. ఇంకా వీళ్ళ ఆట అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా క్రౌడ్ ఎక్కువ అయిపోయిందని చెప్పి పోలీసులు వస్తే ఇంకా వీళ్ళు కూడా ముందుకి జరిగిపోయారనమాట. ఇంకా ఇది చూసేసుకొని మేము ముందుకైతే వెళ్ళిపోయాము. ఇంకా ఎంత అంటే ఎక్కడంటే అక్కడే జనాలు ఉన్నారండి. ఇక్కడైతే హైదరాబాద్ తీన్మార్ అంటారు మాకైతే. ఈ తీన్మార్ బ్రాండ్ కుర్రోళ్ళు రచ్చ మామూలుగా లేదు కదా అసలు. జాతరలో హడావిడి అంతా మా కుర్రోళ్ళదేనండి అసలు. వాళ్ళు బీభత్సంగా అసలు ఎగిరి గంతులేసి ఓ రచ్చ రచ్చ చేశారు అసలు. ఇది విశేషం ఏంటంటే అసలు చిన్నోళ్ళు లేదు పెద్దోళ్ళు ఎక్కువ ముసలోళ్ళే ఉన్నారండి జాతరలో చూడాలంటే. ఇలా మా అన్నయ్యకి తెలిసిన అమ్మాయి కనబడితే హాయ్ చెప్పింది. వాళ్ళని అడిగితే మనకు క్లారిటీగా బాగా తెలుసుద్ది. వాళ్ళు కూడా ఈ జాతర చూడడానికి ఎంతో ఇదిగా వచ్చారండి అసలు. నాకు భలే అనిపించింది. ఇక్కడ కూడా కొంచెం ఖాళీ ఉన్న చోట అయితే ఆడారు, క్రౌడ్ ఉన్న చోట అయితే ఆడలేదు. మేము కూడా క్రౌడ్ ఉన్న చోట ఎక్కువ అయితే ఉండలేదన్నమాట. ఇంకా తర్వాత ఇక బ్యాండ్, ఇది ఒక బ్యాండ్ అనమాట, మ్యారేజ్ బ్యాండ్ లాగా అనిపించింది. వీళ్ళది ఒకటి థీమ్ అనమాట. ఇంకా తర్వాత ఇంకా వీళ్ళు చూసుకొని అలా ముందుకెళ్ళిపోయాము. అసలు జరగడానికి లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటోళ్ళు అటు స్ట్రక్ అయిపోయి తోసేసుకొని అట్లాగా ఉన్నారు. అసలు కాలు కదపడానికి లేకుండా అయిపోయినట్టు అయిపోయింది. చూసారండి ఆ మేళ్ళ మీద షాపుల్లో అసలు ఆఖరికి పైన ఏదో టవర్ ఉంటుంది, దాని మీద కూడా ఎక్కేసి కూర్చొని చూస్తున్నారండి జనాలు. అంత బీభత్సంగా ఉన్నారు అసలు ఇక్కడ కూడాని. ఇంక వీళ్ళ డ్యాన్స్ అయితే హైలైట్ అండి. ఈ వీళ్ళు ఏమంటారు, మరగుజ్జు వాళ్ళు అని అంటారు కదా, పొట్టి వాళ్ళ డ్యాన్స్ వీళ్ళైతే ఇరగదీసేసారండి కేక. నేనైతే ఫిదా అయిపోయి వీళ్ళ డ్యాన్స్కి చాలా బాగా చేశారు. మా పిల్లలు కూడా చూసి బాగా ఎంజాయ్ చేశారనమాట. వీళ్ళ డ్యాన్స్ అయితే హైలైట్ చెప్పాలంటే జాతరలో చాలా బాగా చేశారండి. లేడీస్ కానీ జెంట్స్ కానీ వీళ్ళలో కొంతమంది అయితే మనకి టీవీ సీరియల్స్లో మూవీస్లో కూడా వస్తూ ఉంటారంట. వీళ్ళ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా మన బాలయ్య బాబు వాళ్ళు డూప్స్ కూడా ఉన్నాయి వెనకాల, చూపిస్తాను ఉండండి మీకు. ఇంకా అదే ముందుకు వెళ్ళిపోయిన తర్వాత దాని వెనకాల చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత కొంచెం ముందుకు నడుస్తున్నప్పుడు ఇంక ఇక్కడ మన మళ్ళీ డూప్స్ అనమాట. మేము ఇక్కడ నుంచి చూసుకుంటున్నాం కాళ్ళు దూరంగా పెట్టుకోమని. ఇంకా తర్వాత ఇక్కడ మన బాలయ్య బాబు, మహేష్ బాబు, చిరంజీవి ఇక్కడ డూప్స్ అనమాట. మళ్ళీ జై చిరంజీవి, గబ్బర్ సింగ్, మహేష్ బాబు, ఎన్టీఆర్, ఇంక వీళ్ళు ఒక డూబ్ అనమాట నాగార్జున. వీళ్ళందరిని చూసి మా వాడైతే రియల్గా వచ్చారనుకుంటుండే, పాపం తెలియదు కదా డూప్స్ ఇలా వేస్తారని చెప్పి. వాడు కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం. మా మేనగోళ్ళు మా వాడు వీళ్ళంతా మా మేనగోళ్ళు మేనలు అయితే ఇంకా అక్కడే ఉంటారు, ఎప్పుడు ఏ కూడా జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారనమాట. మా వాడైతే చూడడం, మేమైతే పక్కన నుంచి చూస్తున్నాము. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంచెం ముందుకు అట్లా నడుచుకుంటూ ఇక్కడ కూడా 2 కిలోమీటర్స్ అవుతుందండి కొర్ల బండి రావడానికి. ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం క్రౌడ్లో. నిజంగా ఎవరో కానండి వచ్చిన చూడటానికి జాతర వచ్చిన చోట బటర్ మిల్క్ అయితే సప్లై చేశారు. వాళ్ళకి నిజంగా దండం పెట్టచ్చండి, వాళ్ళ మంచిగా ఆలోచించారనమాట. మధ్య మధ్యలో బటర్ మిల్క్, బిస్కెట్స్, బిర్యానీ అలా పెట్టారనమాట వెజ్. ఇక్కడ వచ్చేసి ఇది ఒక తబలా, తంబూరా అవి అయితే వాయిస్తున్నారు. ఇంకా వీళ్ళది ఒక బ్యాండ్ అనమాట, లేడీస్ జెంట్స్ ఇద్దరు కలిసి అయితే వాయిస్తున్నారు. మధ్య మధ్యలో ఫుడ్ కాన్సెప్ట్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఎవరైనా ఉన్నోళ్ళు అలసిపోయిన వాళ్ళు చక్కగా బటర్ మిల్క్, బిస్కెట్స్, బిర్యానీ తినడం బాగా నచ్చింది నాకైతే. ఇక్కడైతే పోతురాజు డ్యాన్స్లు అయితే వేశారండి. ఇక్కడ కాసేపు ఇక్కడ నుంచొని అయితే చూసాం. వీళ్ళైతే వెళ్ళేటప్పుడు పోతురాజు బాబు మా అబ్బాయిని ఊరికనే ఇలా అన్నారు, పాపం తగిలింది, కానీ గట్టిగా ఏం కాదులేండి, లైట్గా ఆ అమ్మవారి ఆశీర్వాదం అనుకున్నాం మేము కూడా. ఇక్కడ కూడా వీళ్ళు పోతురాజు డ్యాన్స్లు అయితే కాసేపు ఆడారు, మేము కూడా నుంచొని చూసాము. ఆ తర్వాత ఇంకా అలా కొంచెం ముందుకెళ్ళిపోయి ఇంకా వెనకాల ఉందండి కొర్ల బండి, అందుకే అంత క్రౌడ్ ఉంది వెనకాల. వీళ్ళని కూడా కాసేపు అయితే చూసామన్నమాట మేము. చూసారండి వాళ్ళు పొద్దున్నుంచి అంత కష్టపడి ఆడుతున్నారోనండి. ఇక్కడ వచ్చేసి ఇంకా క్రౌడ్ పెరిగిపోయింది, కొర్ల బండి వచ్చేస్తుందని చెప్పి. ఇంకా అలా చూస్తుంటే ఎవరో ఒక అమ్మాయికి అమ్మవారు వచ్చేసిందండి. మేము అక్కడ నుంచొని చూస్తుంటే ఇంకా ఆ అమ్మాయిని కంట్రోల్ చేయడం కొంచెం కష్టమైపోయింది అనమాట. తర్వాత ఎవరితో పక్కన వాళ్ళతో వచ్చిందంట ఆ పాప. ఆ పాప తాలూకా కూడా ఎవరున్నారో లేదో కూడా తెలియలేదు. అమ్మవారు వస్తే ఇంకా ఎవరో తీసుకున్నారు. ఇంకా తర్వాత అమ్మవారు అయితే ఈ 3 నెలలు అమ్మవారు అన్ని వీధుల్లో తిరిగిన ఘట్టము, పోతురాజు బాబు అవి కూడా తీసుకొచ్చి ఊరేగిచ్చారనమాట. ఇంకా వాళ్ళైతే వస్తున్నారు.
అది పోతురాజు బాబును గంగానమ్మ మహాలక్ష్మి అమ్మ అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఈ 3 నెలలు ప్రతి వీధిలో కూడా నగర సంచారం, నాకు గబుక్కున గుర్తుకు రాలేదు, సారీ ఏమనుకోవద్దు, నగర సంచారం చేశారనమాట. అవి కూడా ఈ ఊరేగింపులో ఊరేగిచ్చారు. ఇంకా వీటి వెనకాల కొర్ల బండి ఇంకోటి ఉందండి, తూర్పుది. ఇంకా ఆ కొర్ల బండి వచ్చేటప్పుడు చూసారు కదా, మళ్ళీ అలా మూగిపోయారు ఆ కొర్ల బండి ముట్టేసుకోవాలని. అప్పటి వరకు ఖాళీగా ఉంటుందండి కొద్దో గొప్ప. ఇంకా తర్వాత ఫుల్ క్రౌడ్ అయిపోయారు. కానీ ఇక్కడ కూడా తాళ్ళతో లాగుతున్నారు, రావట్లేదు కొర్ల బండి. ఇంకా నాకు భయం వేసి నేను మా తమ్ముడికి ఇచ్చేసాను ఫోను, నువ్వు తీరా కుదిరితే లేకపోతే వదిలేసేయ్ అని చెప్పాను. మేము పక్కకి వెళ్ళిపోయాము. ఆల్రెడీ మమ్మల్ని తోసేసారండి మూలకి. ఫస్ట్ టైం పవర్పేటలో చూసినప్పుడు కూడా అలాగే తోసేసారు. అక్కడైతే కొంచెం నా జుట్టు అది ఇరుక్కోపోయి భయం వేసింది, కొంచెం ఏడుపు వచ్చింది. ఇక్కడ కూడా అలాగే ఈ జనాల్లో నెట్టేశారండి, కొద్దిగుంటే ట్రైన్లో పడిపోయేవాళ్ళం మేమైతే. పిల్లలు అయితే గట్టెక్కేసాం. ఇంకా మా అన్నయ్య అలా పట్టుకుని ఆపాడనమాట. ఇక్కడ కూడా పంబలతను అయితే చక్కగా చాలా బాగా చూసామన్నమాట. ఇదిగోండి పంబలతను ఈ బండిలో అయితే కూర్చున్నారు. ఈ బండికి కూడా పందులు, కోళ్ళు, గుమ్మడికాయ అవన్నీ కట్టారు. ఇక్కడ కూడా కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. అసలు జనాలు ఎక్కడ ఆగడం లేదండి. వెళ్ళిపోవాలి, ముట్టేసుకోవాలి, అతని చేత బొట్టు పెట్టించేసుకోవాలి అన్న కాన్సెప్ట్తో అసలు ఎక్కడ జనాలు అయితే ఆగడం లేదు, ఓ మీదడిపోతున్నారు అసలు. మేమైతే దగ్గరికి వెళ్ళలేదండి, దూరం నుంచి చూసినా కూడా జనాల తాకిడికి మేము తట్టుకోలేక మీదడిపో డ్రైన్లో పడిపో అంత ఇది అయిపోయింది. ఇంకా మా తమ్ముడికి ఫోన్ ఇస్తే వాడే తెలిసిన వాళ్ళు ఉంటే లోపలికి వెళ్ళి కొంచెం వీడియో అయితే కవర్ చేశాడు. ఇంకా తర్వాత చూసుకొని ఇంక ఇక్కడ కూడా చూసేసుకొని అలా ముందుకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఈ కొర్ల బండి చూసారా, కళ్ళలో లాఠీలు పట్టుకొని ఆపుతున్నా కూడా అసలు జనాలు ఎక్కడ ఆగడం లేదండి అసలు. ఓ వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి పట్టేసుకోవాలి అన్నీ చెయ్యాలన్నట్టుగా ఇది చేస్తున్నారు. చూసారు కదండి, మొత్తానికి మనమైతే కంప్లీట్గా 2 కొర్ల బండ్లు అయితే చూసేసాము. పవర్పేట, తూర్పు ఇది 2 అయినాయి. ఇంకొకటి దక్షిణపు ఇది చూడాలి మనం. దీన్ని నెక్స్ట్ అది కూడా లైన్లోనే ఉందన్నమాట. ఇంకా అది చూడడానికి ఇంకా అలా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ ఇంకొక కొర్ల బండి చూడడానికి పంబలతను ఇక్కడైతే కొంచెం క్లియర్గా చూశాను నేనైతే. ఇంకా అతన్నే అండి వీధి ఊరవతల పొలిమేరలో వదిలేస్తారు. ఇది వచ్చేసి దక్షిణ వీధి జాతర అండి, దీని కంటిన్యూస్. చూసారు అమ్మవారిది భలే పెట్టారండి ఎంట్రన్స్లో. ఇక్కడ మోటు పతులు పిల్లలకి ఎంటర్టైన్మెంట్ చేయడానికి. ఆఫ్టర్ లాంగ్ టైం నా చిన్నప్పుడు ఎప్పుడు రాజు రాణి ఎద్దులు చూశానండి, మళ్ళీ ఈ జాతరలో చూశాను, చాలా భలే అనిపించింది హ్యాపీగా. ఇదివరకు ఊర్లో జాతరలు జరిగితే రాజు రాణి ఎద్దులే పెట్టేవాళ్ళు. అవి చూసి నాకు ఎంత భయం వేసేది, ఆ ఎద్దులు ఉంటే అసలు నేను జాతరలోకి చూడడానికి కూడా వెళ్ళేదాన్ని కాదు, ఒక పరుగు పరిగెట్టేదాన్ని అసలు వెళ్ళేదాన్నే కాదనమాట. ఇంకా తర్వాత అది చూసుకున్నాక ఆల్రెడీ అప్పటికి నైట్ అయిపోయింది. ఇక్కడ కూడా కొన్ని అక్కడ ఇక్కడ వేరు కొంచెం సిమిలర్గానే ఉన్నాయి అన్నమాట వేషాలు. ఇక్కడ కూడా చూసుకున్నాము. ఇక్కడైతే కొంచెము డిఫరెంట్గా శక్తి వేషాలు కొద్దిగా ఆడడానికి ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ కొంచెం శక్తి వేషాలు ఆడుతుంటే కాసేపు నుంచొని అయితే చూసాము మేము. నిజంగా వెయిట్ పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఆడుతుంటే నిజంగా వాళ్ళు వాళ్ళ జాబ్ కోసం వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెట్టి ఆడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో అనిపించింది నాకైతే. ఇలాంటి టైంలోనే కదండి వాళ్ళకు కూడా పని ఉండేది.
వాళ్ళకి చాలా నిజంగా దండం పెట్టచ్చండి. వాళ్ళు చాలా బాగా చాలా బాగా ఆడారు. ఇంకా తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా అలా ముందుకైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఎవరో ఒక ఆవిడ ఆడుతున్నారనమాట. వాళ్ళకి సంబంధించినేమో నాకు పెద్దగా ఐడియా లేదు. ఈ బాబు అయితే చూడండి భలే ఫీట్స్ అయితే చేశాడు, చాలా బాగా చేశాడు. వాళ్ళు పాట పాడుతుంటే బాబు ఇంకా అదేంటి పిల్లి మొగ్గులు అట్లాంటివి అంటారు కదండి, సర్కస్లా చేశాడనమాట. చాలా బాగా చేశాడు. ఇక్కడైతే కాసేపు వెయిట్ చేసి ఇంకా బాబుది ఎంతో చూసుకున్న తర్వాత మళ్ళీ ముందుకెళ్ళామన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఖాళీగానే ఉంటుందండి. ఎప్పుడైతే కొర్ల బండి అట్లా ఇట్లా వస్తుందో ఆ టైంలో అసలు ఫుల్ క్రౌడ్ అయిపోతుంది. ఒక్కో దాని దగ్గర అయితే ఖాళీగానే ఉంటుంది, ఒక్కో చోట అయితే ఫుల్ క్రౌడ్ ఉంటున్నారు. బాబు అయితే ఎక్సలెంట్గా చాలా బాగా చేశాడండి, అసలు ఎరగదీసేసాడు ఫీట్స్ అవి. నిజంగా గ్రేట్ ఆ బాబు. వేషాలు ఆ వెయిట్ మోసుకొని వాళ్ళు అయితే అసలు ఎంత కష్టపడ్డారోనండి. ఇవి తర్వాత ఇది ఒక వేషాలు అనమాట. ఈ సెట్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా అనిపించింది నాకు. ఇంకా తర్వాత ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ, అక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఆడుతున్నారు. ఆ జనాలకి ఇది అవ్వకుండా అవి ఆడుతున్నప్పుడు తగిలితే అసలు మనం ఎందుకు పనికిరామండి, అది కూడా వినిపించుకోకుండా జనాలు ఓ మీద పడుతున్నారు. దక్షిణ పీది అయితే వచ్చేసాము. కొర్ల బండి ఇంకా చివర ఉందని చెప్పి ఇంకా పక్కకు నుంచున్నాము. ఇక్కడ శివయ్య శివపార్వతుల నృత్యం అయితే చాలా బాగా చేశారు. కాసేపు నుంచొని అయితే చూసామన్నమాట శివపార్వతుల డ్యాన్సు. ఇంకా తర్వాత కొర్ల బండి అయితే వచ్చింది. మధ్యలో కొన్ని తీయడం కుదరలేదండి, క్రౌడ్ చాలా ఉంది. ఇక్కడ కొర్ల బండి దగ్గరికి అయితే నేను అస్సలు వెళ్ళలేదండి, నాకు భయం వేసింది, అసలు అంత క్రౌడ్ ఉన్నారు. ఇక్కడైతే సరిగ్గా పంబలతను కూడా నేను చూడలేకపోయాను, దూరం నుండే చూసాను. ఇక్కడ కూడా ఈ కొర్ల బండికి కూడా పందులు అవన్నీ కట్టారనమాట. ఈ మొత్తానికి 3 కొర్ల బండ్లు అయితే కంప్లీట్ చేసాము. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇది కంటిన్యూషన్ పార్ట్, ఇంకోటి పడవ వీధి జాతర ఉందండి, అది కూడా చాలా బాగుంది. మీకు అది కూడా నెక్స్ట్ పార్ట్ కింద పెడతాను. వీడియోస్ కనుక ఈ జాతర, మా ఊరు జాతర మీకు ఎలా అనిపించింది, మీరు కూడా మా ఊరు వాళ్ళు అయితే ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. మనం అడిగే వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మేమైతే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిన వాళ్ళం, వెళ్ళి వెళ్ళి ఈవినింగ్ 7, 7:30, 8 అయిపోయిందండి. మొత్తం అన్నీ కవర్ చేసుకొని వెళ్ళేటప్పటికి అంత క్రౌడ్ ఉన్నారనమాట. సరేనండి, మన వీడియోస్ కనుక మీకు ఎట్లా అనిపించినాయో తప్పకుండా చెప్పండి. మా ఊరి జాతర మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఏమన్నా తెలిసి తెలియక మాట్లాడుంటే సారీ, నాకు తెలిసిందే చెప్పాను. వీడియో నచ్చితే please like, share, subscribe. Bye bye.